Kalyan Properties YouTube Hyderabad channel చూస్తున్న వీక్షకులందరికీ నా నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజ్. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ 1990 SFT అంటే 1990 SFT గల ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి గ్రీన్ హిల్స్ కాలనీలో చూపిస్తున్నానండి. 3 years old flat ఇది. Complete wood work, fall ceiling ఉన్నటువంటి ఫ్లాట్ ఒకటి ఇవాళ మీకు చూపిస్తాను. స్వర్ణకంచి గ్రీన్ హిల్స్ కాలనీ నుంచి కరెక్ట్గా 900 మీటర్స్ ఉంటుందండి. ఇది గ్రీన్ హిల్స్ కాలనీ కిందకు వస్తుంది. ఇది మీరు చూస్తున్న ఫ్లాట్ ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి 4వ ఫ్లోర్లో ఫ్లాట్ అవుట్ ఆఫ్ 5. చూడండి, beautiful wood work with beautiful furnishing తోటి ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది చాలా పెద్ద హాల్ అండి ఇది. ఈ హాల్లో మీకు ప్రతి ప్రాపర్టీ కూడా ఒకే విధంగా ఉంటాయండి, మార్పులు ఏమి ఉండవు. కాకపోతే రూమ్ సైజులు, లోపల ఉన్నట్టు ఫర్నిషింగ్ తోటి మనం దాని ఏరియాని బట్టి క్యాల్కులేషన్ చేస్తాం రేట్ని. ఇది వచ్చేసి మీకు 1990 SFT with fully furnished, owner చేయించుకున్నటువంటి ఫర్నిష్డ్ అండి. ఈయన షాద్నగర్ వైపు వేరే వైపు మూవ్ అవ్వాలన్న ఉద్దేశంతో అమ్ముతున్నారు. ఇది వచ్చి కంప్లీట్గా మీరు చూస్తున్నారు fully fall ceiling and latest wood work తోటి చేయించింది. బాగా ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి వుడ్ వర్క్ అండి. మీకు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు, ఆయన అంత బ్యూటిఫుల్గా చేయించుకున్నారు. ఇది మీరు చూస్తున్నది మొత్తం సిట్అవుట్ అండి. ఇది ఈ సిట్అవుట్ నుంచి మీకు అట్లా మీకు లెఫ్ట్ వైపు కనుక వెళ్ళినట్టయితే డైనింగ్ వస్తుందండి. ఆ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది పూజ రూము. ప్రీమియం క్వాలిటీ ఉపయోగించారండి, ఎక్కడ కూడా తక్కువ క్వాలిటీ అనేది మీకు కనపడదు, వెతికినా కనపడదు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పూజ రూమ్ అనేది క్లియర్గా సపరేట్గా పక్కకి ఇచ్చుకున్నారు ఆయన. చాలా వాస్తు ప్రకారంగా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు కార్ పార్కింగ్ కూడా పెద్ద కార్ పార్కింగ్ ఇచ్చారండి కింద. ఇది మీరు చూస్తున్నది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ నుంచి మీకు చాలా పెద్దగా ఉంటుంది. కిచెన్ కూడా పెద్దది కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్ కింద కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మేము దీంట్లోనే చూపించడం జరుగుతుంది. ఫస్ట్ టైం ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మనమేండి. అలాగే మరిన్ని వీడియోస్, నేను పెట్టే వీడియోస్ అప్ టు డేట్ మీకు రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ ప్రాపర్టీ కాకపోతే ఇంకో ప్రాపర్టీ, అలా మీరు ఏదైనా ఒక ప్రాపర్టీని చూస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మీరు చూస్తున్నటువంటిది మీకు డైనింగ్ అండి. ఇది కంప్లీట్గా డైనింగ్ కూడా ఎక్కడ కూడా చాయిస్ అనేది లేకుండా చేయించుకున్నారండి. వండర్ఫుల్గా ఉన్నటువంటి wood work, wonderful fall ceiling. అది మీరు ఒకసారి విజిట్ చేసినప్పుడు మీరు చూడొచ్చండి. ఇది నేను ప్రతి వీడియోలో కూడా మేము మ్యాక్సిమం చూపించడానికి ప్రయత్నం చేస్తాము. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్గా వచ్చింది. అలాగే ఇది 1990 SFT ఉండడం వల్ల ఇది టోటల్గా 5 ఫ్లోర్స్ ఉంటాయండి, ఫ్లోర్కి 2 చొప్పున. ఇది నార్త్ ఈస్ట్ మీకు బాల్కనీ వచ్చిందండి యాజ్ పర్ వాస్తు. వెంటిలేషన్ పరంగా కూడా ధారాళమైన వెంటిలేషన్ అనేది ఉన్నదండి.
తర్వాత మెయింటెనెన్స్ వచ్చేసి 1800 మెయింటెనెన్స్ ఉంది. GENARATOR, CCTV కామన్గానే ఉన్నాయి. దీనికి యాక్చువల్గా మెయిన్ రోడ్ ముందు వచ్చేసి ఈస్ట్ వస్తుందండి. అలాగే వెస్ట్ కూడా మీకు ఒక రోడ్డు అనేది ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మనం మెయిన్ ఎంట్రన్స్ మటుకు దీనికి ఈస్టే ఇచ్చారు, వెస్ట్ నుంచి కూడా గేట్ ఇచ్చారు. ఇది మీకు సంబంధించినటువంటి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండి. రేట్ కోడ్ చేస్తుంది 1,60,00,000 కోడ్ చేస్తున్నారండి. నెగోషియబుల్ అనేది వెరీ స్మాల్ నెగోషియబుల్ అంటున్నారు. ఆల్రెడీ మేము ఆఫర్లు ఇచ్చాము కానీ ఆ రేట్ ఇవ్వట్లేదు అని ఇక దీన్ని నేను పోస్ట్ చేయడం జరుగుతుంది మంచి పార్టీ కోసమని. సో దీని మీద ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వెరీ స్పేషియస్, వెరీ బ్యూటిఫుల్గా ఉండేటువంటి మాస్టర్ బెడ్రూమ్. ఈ రేట్ మటుకు 1,60,00,000 మీద వెరీ వెరీ స్లో, చాలా తక్కువ అనేది మీకు తక్కువలో జరగడం ఉంటుంది. లోన్ అనేది మీ ఇష్ట ప్రకారం తీసుకోవచ్చు, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. It is in already 75 lakhs loan అండి ఉంది, హౌసింగ్ లోన్. సో ప్రాబ్లం ఏం లేదు, మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు లోన్ కూడా. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా, అలాగే దీనికి ఒక 75 గజాలు UDS కింద అవైలబిలిటీ వచ్చారండి. తర్వాత మీకు 2 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. మీరు దీని గురించి చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మేము చూపించడం జరుగుతుంది. అలాగే ప్రాపర్టీకి చూపించడానికి మేము ఎటువంటి పైసలు తీసుకోవటం జరగదండి. అది నా ప్రతి యూట్యూబ్ ఛానల్లో చెప్తాను, ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. అలాగే ప్రాపర్టీ కొంటాం మటుకు కంపల్సరీ మేము 1% కమిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్రాపర్టీ కొన్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ వరకు ప్రతిదీ మేము చూసుకోవటం జరుగుతుంది. ప్రాపర్టీ చూస్తున్న ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం అండి. ఇంత కష్టపడి ఇంత మంచి ప్రాపర్టీని మేము ముందుకు తీసుకొచ్చినప్పుడు ఒక చిన్న లైక్ చేయమని కోరుతున్నాం. అలాగే మా కమిషన్ దగ్గర మటుకు ఎటువంటి కాంప్రమైజెస్ ఉండవండి, కంపల్సరీ మేము తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే దానికి తగ్గట్టుగా వర్క్ కూడా చేస్తామండి. మీరు వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే లేదు. ఎన్ని ప్రాపర్టీలైనా ఫ్రీగానే చూపించడం జరుగుతుంది, అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ప్లీజ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.